సింగర్ సునీత గారు నేపథ్య గాయనిగా మనందరికీ సుపరిచితురాలు. సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్. ప్రతి ఒక్కరి ఇంటి ఆడపడుచుగా అందరికీ దగ్గరైపోయింది. అలాంటి సునీత గారి కొడుకు ఆకాష్ హీరోగా Tollywood ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడన్న సంగతి మనందరికీ తెలుసు. జనవరి 1వ తారీఖున రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన ఆర్కే ఫిలిం బ్యానర్స్పై వచ్చిన సర్కారు నౌకరీ సినిమా ద్వారా Tollywood ఇండస్ట్రీకి పరిచయం అయితే, ఈ సినిమా ప్రోమోస్లోనూ ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లోనూ తన కొడుకు సినిమా గురించి చెప్పుకొచ్చింది. అయితే సినిమా రిలీజ్ అయిన తర్వాత అందరి మాదిరిగానే తాను కూడా సినిమా చూడటం మాత్రమే కాదు, కొడుకు సినిమా చూసిన తర్వాత సునీత గారు కన్నీరు మున్నీరు అయ్యారు. పైగా సినిమా గురించి అడుగుతూ ఉంటే, సినిమా చూసినంతసేపు నాకు ఆకాష్ కనిపించలేదు, ఆకాష్ పోషించిన గోపాల్ పాత్రే కనిపించింది. వాడిని చూస్తున్నప్పుడల్లా చిన్నప్పుడు ఎప్పుడు సినిమాల్లోకి వెళ్తాను, హీరోను అవుతాను అంటూ ఉంటే నేను చాలా కంగారు పడిపోయేదాన్ని. కానీ వాడు ఇలా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తన మొదటి సినిమాతోనే ఇంత ప్రతిభని కనబరచడం నిజంగా కన్నీళ్లు ఆగటం లేదు అంటూ తన కొడుకు నటించిన సినిమా గురించి, కొడుకు టాలెంట్ని గొప్పగా మెచ్చుకుంటూ ఓ తల్లిగా ఇంకా మాట్లాడుకొస్తూ, ఇలా కళ్ళతో ఎక్స్ప్రెషన్స్ పలికించే నటులంటే చాలా ఇష్టం. నాకు సినిమాలో ఆకాష్ కనిపించలేదు, ఆకాష్ పోషించిన గోపాల్ పాత్ర మాత్రమే కనిపించింది. అందులో చాలా సహజసిద్ధంగా చాలా అద్భుతంగా నటించాడు. హృదయానికి హత్తుకునేలా ఉంది ఈ సినిమా. అందులోనూ మరీ ముఖ్యంగా ఎన్నో సినిమాలు ఉంటాయి. కొన్ని సినిమాలు ఎంటర్టైన్మెంట్ని ఇస్తాయి, కొన్ని ఆనందాన్ని ఆహ్లాదాన్ని అందిస్తాయి, కొన్ని అయితే గుండె బరువెక్కేలా చేస్తాయి. ఈ సినిమాలో అన్ని రకాల అద్భుతాలు ఉన్నాయి. నాకు ఎంతో హ్యాపీగా ఉంది ఆకాష్ ఇంత అద్భుతమైన సినిమాలో నటించి తన నటనతో ఇలా అందరినీ అలరించడం. ఇలా చూస్తూ ఉంటే నాకు కన్నీళ్ళు ఆగటం లేదు. సినిమాలో ఎమోషనల్ సీన్స్ ఉన్నాయని కాదు, నా పిల్లలు వాళ్ళు కన్న కలలని ఇలా నెరవేర్చుకుంటూ ఉంటే తల్లిగా నా హృదయం బరువెక్కుతోంది అంటూ సునీత గారు తన కొడుకు నటించిన సినిమా గురించి మాట్లాడుకొస్తూ ఎమోషనల్ అవుతూ ఆవిడ ఇచ్చిన ఇంటర్వ్యూ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.